కన్యా రాశికి రెండు వేల ఇరవై ఆరులో నాలుగు ప్రధాన గ్రహాల అనుగ్రహం ఏ విధంగా ఉండబోతుంది, ప్రత్యేకంగా మీరు ఏ క్షేత్రాన్ని దర్శించాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఏ నెలలు అనుకూలంగా ఉన్నాయి, ఏ నెలలు ప్రతికూలంగా ఉన్నాయి అనే వివరాలు తెలియజేస్తాను. దాంతోపాటు ఉద్యోగస్తులకు ఎలా ఉంది, కళాకారులకు ఎలా ఉంది, నిరుద్యోగులకు ఏ విధంగా ఉంది, షేర్ ట్రేడింగ్, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఎలా ఉంది అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అతి ముఖ్యంగా భార్యాభర్తలకు సంబంధించిన విషయాలలో ఒక ముఖ్యమైనటువంటి సూచన ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. దానిని బట్టి మీ జీవితం ఆధారపడి ఉంటుంది. అది లాస్ట్లో నేను తెలియజేస్తాను. మన వ్యూవర్స్ అందరికీ కూడా ఒక సర్ప్రైజ్ బెనిఫిట్ అనేది ఉంది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను లాస్ట్లో రివీల్ చేస్తాను. కన్యారాశికి గృహయోగం అనేటటువంటిది చాలా అనుకూలంగా కనబడుతుంది. కనీసం ఒక సెంటు స్థలం కూడా లేదండి, ఒక గజం భూమి కూడా లేదనేటటువంటి వాళ్ళకి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరులో గృహయోగం, స్థలం కానీ, పొలం కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్ కానీ చాలా అనుకూలతలు అవి కనబడుతున్నాయి. వెహికల్ మార్పు ఖచ్చితంగా టూ వీలర్ ఉంటే ఫోర్ వీలర్ కానీ, లేదా అప్గ్రేడేషన్ కానీ, ఇంకొక వెహికల్ ఇంట్లోకి వచ్చేటటువంటి అవకాశాలు అనేటటువంటివి బాగా కనపడుతున్నాయి. తల్లికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కొంచెం నివారణ, అది తల్లితో కొంత సమయం గడపటము, కుటుంబంలో కొంచెం మానసిక శాంతి, ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఆరోగ్యానికి ఒక మంచి రెమెడీ లాగా దొరకటం, మీ ఆరోగ్యం రోజు రోజుకి క్రమేపీ మెరుగవ్వటం, దాంతోపాటు ఆరోగ్యం పట్ల మీ శ్రద్ధ పెరగటం, ముఖ్యంగా ఔషధాలు టైంకి వేసుకున్నటువంటి వాళ్ళు కూడా అలారమ్స్ ఇవన్నీ కూడా పెట్టుకొని కొంత టెక్నాలజీ యూస్ తీసుకొని టెక్నాలజీ సహాయంతో మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవటం అనేటటువంటిది కూడా బాగా కనబడుతూ ఉంది. ఇక ధైర్యం అనేటటువంటిది పెరుగుతుంది. ఖచ్చితంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా పర్వాలేదు, this too will pass, దీన్ని కూడా మనం అధిగమిస్తాం. ఒక రకమైనటువంటి మొండితనము లేకపోతే ఒక రకమైనటువంటి కాన్ఫిడెన్స్ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. బట్ కొన్ని కొన్ని సందర్భాలలో ఇప్పుడు మేకపోతే వెళ్ళి కొండను కొట్టడం వల్ల కొండకేం కాదు కదండి. అందువల్ల ఏంటంటే కొన్ని సందర్భాల్లో మాత్రం ఒక అడుగు వెనకేయటం అనేటటువంటిది తప్పు కాదు. మిమ్మల్ని ఎవరో కూడా సింహం కూడా ఒక అడుగు వెనక్కేసినంత మాత్రాన సింహం స్థాయి తగ్గిపోదు. అందువల్ల ఆ విషయాన్ని కూడా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ప్రథమార్థంలో అంటే మే వరకు టైం కనుక తీసుకున్నట్లయితే ఏప్రిల్ నెల మొత్తం, అదేవిధంగా మే పదిహేనో తారీఖు వరకు ఈ నలభై ఐదు రోజుల సమయం అనేటటువంటిది కొంచెం ప్రతికూలంగా కనబడుతుంది. ఆరోగ్యపరంగా కానీ, డిస్టర్బెన్సెస్ పరంగా కానీ, కొంచెం పనులు సానుకూలంగా అవ్వకపోవటము, ఏదైనా బైక్ మీద స్కిడ్ అయి పడటం కానీ ఇట్లాంటివి జరగడానికి అవకాశం ఉంది. దాంతోపాటు బ్లడ్ రిలేటెడ్ సమస్యలు కానీ, నర్వ్స్ రిలేటెడ్ సమస్యలు కానీ, bones related, spondylosis, spondylitis, sciatica ఇట్లాంటి పెయిన్స్ కానీ, నర్వ్స్ రిలేటెడ్ అనేటువంటి జాగ్రత్తలు చూసుకోండి. దాంతోపాటు మాట మాట్లాడటం అంటే నాలుగు మాటలు మాట్లాడే చోట ఒక మాట మాట్లాడండి. మనసు మీద నియంత్రణ సాధించండి. మిమ్మల్ని మీలోని బెస్ట్ వర్షన్ బయటికి తీయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ సంవత్సరం వివాహం కానటువంటి వాళ్ళకి జూన్ నుంచి ఖచ్చితంగా వివాహం అవడానికి అవకాశం ఉంది. అది కూడా మంచి సంబంధం వస్తుంది. కట్న కానుకలు కానీ లేకపోతే కార్యం కూడా, ఈ యొక్క శుభకార్యం కూడా చాలా ఘనంగా జరగడానికి అవకాశం అది కూడా బాగా కనబడుతూ ఉంది. దాంతోపాటు సంతానం లేనటువంటి వాళ్ళు కూడా సంతాన ప్రాప్తి. కాకపోతే ఏంటంటే కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. డాక్టర్ సలహాని ఖచ్చితంగా పాటించడం చెప్పదగిన సూచన. మంచి పుణ్యక్షేత్ర సందర్శన, దీంతో ఏంటంటే మీలో ఉన్నటువంటి శక్తి అనేటటువంటిది వస్తుంది. చాలా మంచి పుణ్యక్షేత్రం అంటే ఇప్పటి వరకు మీరు చేయనటువంటిది నదీ స్నానం కూడా చేస్తారు. నదీ స్నానం కూడా చేయండి, లేదా సముద్ర స్నానం కూడా చేయండి. విశిష్టమైన పర్వదినాలలో వెళ్ళటం వల్ల మీకు ఆ యొక్క దైవ ఆశీర్వాదం అనేటటువంటి లభిస్తుంది. దాన్ని మీరు ఫీల్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు. అక్కడి నుంచి మీ లైఫ్ ఇంకొక టర్న్ తీసుకోవటం అనేటటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ధనాదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు అవి రావడానికి అవకాశం ఉంది. ఒక కొత్త సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా స్టార్ట్ అవడానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకు కూడా కోరుకున్న చోట ట్రాన్స్ఫర్ అనేది రావటము, దాంతోపాటు భార్యాభర్తల మధ్య కొంత అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. చిన్న విషయం చిలికి చిలికి గాలివాన అయిపోయి చాలా పెద్దదిగా అయిపోయడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అందువల్ల ఏంటంటే అది పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల దానిని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు అనే దాన్ని బట్టి ఈ యొక్క గ్రహ అనుగ్రహం అనేది మీ మీద పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో మాత్రం ఎక్కడ తప్పులకి తావివ్వద్దు. కొంచెం సంయమనం పాటించండి. అండర్స్టాండింగ్ అడ్జస్ట్మెంట్తో ముందుకు వెళ్ళటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. కళాకారులకు కూడా ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులు వస్తాయి. గొప్ప గొప్ప ప్రాజెక్ట్స్లో మీరు భాగమవుతారు. మీకు ఒక్కసారిగా చరిష్మా పెరిగిపోతుంది, ఎంతో ప్రోత్సాహం వస్తుంది. ఒకటే టైము ఎట్ ఏ టైము మంచి ధనాదాయం కూడా వస్తుంది. ఆ ధనాన్ని ప్రాపర్గా ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి అనే దాని మీద కూడా ఎక్కువగా మీరు దృష్టి పెట్టడం అనేటటువంటిది మంచిది. వ్యాపారస్తుల గురించి చెప్పుకున్నాం కదా, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఒక ప్రాపర్టీ అమ్ముడవటం వల్ల మీకు వచ్చేటటువంటి ఇన్కమ్ కళ్ళు బైర్లు కమ్మేటటువంటి అవకాశం ఉంది. కానీ దాన్ని జాగ్రత్త చేసుకోండి. సో డబ్బులు సంపాదించడం గొప్ప విషయం కాదు, దాన్ని నిల్వ చేయటం దానికి మించిన కత్తి మీద సాము లాంటిది. ఆ విషయం అందరికీ తెలుసు. కాకపోతే కొంచెం జాగ్రత్త చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే పన్నెండులో ఉన్నటువంటి కేతువు ఏదో రకంగా ధన వ్యయాన్ని సూచిస్తూ ఉంటాడు. సో ఏదో రకమైన డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. మరి దీనికి ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను. ఇక్కడ కన్యా రాశి వాళ్ళు ముఖ్యంగా దర్శించవలసినటువంటి క్షేత్రం వచ్చేప్పటికీ కుంభకోణం దగ్గర నవగ్రహ టెంపుల్స్ ఉన్నాయండి. అందులో తిరునల్లార్ శనికి సంబంధించినటువంటి క్షేత్రము, అక్కడికి వెళ్ళండి ఖచ్చితంగా. వెళ్ళి శనికి తైలాభిషేకం చేయించుకోండి. అక్కడ జరిగే ప్రత్యేకమైనటువంటి పూజల్లో పాలు పంచుకోండి. గోమాతకి ఖచ్చితంగా మంత్లీ వన్స్ అయినా కూడా మీరు గోశాలకు వెళ్ళండి, గోశాలలో కొంత సమయం గడపండి, గ్రాసం కానీ ఆకుకూరలు కానీ బెల్లం కానీ పెట్టండి. మీ జీవితంలో ఖచ్చితంగా మెరుగుదల కనబడుతుంది. గోశాలలో జపం చేయండి. మీకు ఏదైనా మంత్రం ఉంటే జపం చేసుకుంటే కూడా చాలా మంచి సత్ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. విద్యార్థుల విషయానికి వచ్చేప్పటికి కూడా మంచి యూనివర్సిటీస్లో, మంచి కాలేజెస్లో మంచి సీట్స్ రావటము, మీ యొక్క దృష్టి అంతా కూడా చదువు మీద పెట్టడము, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా రాణించటము, ఒక క్రీడలో కూడా మంచి ఆసక్తి కనపరచడంతో దానికి మీరు ప్రొఫెషనల్ ట్రైనింగ్ ఇప్పించడంతో ఒక బీజం అనేటటువంటిది ఇక్కడ పడబోతుంది. అందువల్ల దానిని కరెక్ట్గా గుర్తించి మీరు కరెక్ట్ యాక్షన్ ప్లాన్ కనుక చేసినట్లయితే చాలా బాగా ఉపయోగపడడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుందండి. సో కన్యా రాశి వాళ్ళకి ఎన్నో రకాలుగా మేలు చేయటానికి గురువు వెయిట్ చేస్తున్నాడు. ఇక మీదే ఆలస్యం. ఎటువంటి పొరపాట్లకి ధన వ్యయము లేకపోతే మంచినీళ్ళలా ఖర్చు అవ్వటము ఇలాంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల అవసరం ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకోవటం చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా ఇందాక వ్యూవర్స్కి ఒక లాస్ట్లో ఒక ఇంపార్టెంట్ న్యూస్ రివీల్ చేస్తానని చెప్పి చెప్పాను కదా. సో మీ పేరు, మీ date of birth, time, place of birth comment సెక్షన్లో మీరు మెన్షన్ చేసినట్లయితే ప్రతి పదిహేను రోజులకి ఒక జాతకం అనేటటువంటిది తీసుకొని దాన్ని డీటెయిల్డ్ వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయటం అనేటువంటి జరుగుతుంది. అందులో మీ యొక్క జన్మ నక్షత్రము, రాశి, లగ్నము, దాంతోపాటు మీకు జరుగుతున్నటువంటి దశ, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, టర్నింగ్ పాయింట్ ఎప్పుడుంది, మీ జాతకాన్ని శాసించే అత్యంత శక్తివంతమైన పాజిటివ్ ప్లానెట్స్ ఏంటి, నెగిటివ్ ప్లానెట్స్ ఏంటి డీటెయిల్స్ చెప్తాను. కమింగ్ ఫైవ్ ఇయర్స్ మీ లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏ రంగాలు మీకు బాగా కలిసి వస్తాయి, మీ లక్కీ కలరు, అదేవిధంగా unlucky colour, lucky facing, unlucky facing, lucky days, lucky dates, ఇలా ఎంతో విలువైనటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను ఇవ్వటం జరుగుతుంది. సో ఇంత ముఖ్యమైనటువంటి డీటెయిల్స్ కాబట్టి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అదేవిధంగా మీ ఫ్యామిలీకి ఈ యొక్క వీడియోని షేర్ చేయటం వల్ల వాళ్ళ డీటెయిల్స్ పిక్ అయితే కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. శుభం.